Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. చూడండి, యోసేపు జైలుకి వెళ్ళినప్పుడు తన శత్రువులు అనుకొని ఉంటారు కదా, ఇక యోసేపు జీవితం అయిపోయిందని. కానీ దేవుడు యోసేపును ఒక ఉన్నతమైన అధికారిగా బయటకు తీసుకొని వచ్చాడు. యోబు సమస్తము కోల్పోయినప్పుడు తన శత్రువులు అనుకొని ఉంటారు, ఇక యోబు తిరిగి లేవడని. కానీ దేవుడు యోబును రెండంతలుగా దీవించాడు. దావీదు రాజ్యము పోయి అడవుల పాలైనప్పుడు అతని శత్రువులు అనుకొని ఉంటారు, దావీదు ఇంకెప్పటికీ రాజు కాలేడని. కానీ దేవుడు దావీదును మహాచక్రవర్తిగా హెచ్చించాడు. దానియేలు సింహాల గుహలో వేయబడినప్పుడు అతని శత్రువులు అనుకొని ఉంటారు, దానియేలు మరణించాడని. కానీ దేవుడు దానియేలును బహుగా హెచ్చించాడు. నీ శ్రమలను చూసి నీ శత్రువులు సంతోషపడుతున్నారేమో, అది ఎంతో కాలం ఉండదు. నీ శత్రువులు నీపై సంతోషింపనీయక దేవుడు త్వరలోనే నీ శ్రమలన్నిటి నుండి విడిపించి నీ శత్రువుల ఎదుటే నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్.